D twenty four న్యూస్కి స్వాగతం. కార్మిక వ్యతిరేక లేబర్ కోర్సును రద్దు చేయాలని సిఐటియు ఆధ్వర్యంలో ప్రత్తిపాడు ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేసి ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి సిఐటియు మండల ప్రధాన కార్యదర్శి రొంగల ఈశ్వరరావు మాట్లాడుతూ, మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడంతో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు రద్దు కావడం జరిగిందని, దీనివల్ల యజమానులకు శ్రామికులకు శ్రమ దోపిడీ చేసి పెట్టి ఊడిగం చేయడం జరుగుతుందని, ఇదే మోడీ లక్ష్యమని అన్నారు. ఏ రంగంలో కార్మికులకైనా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని పోరాడే కనీస వేతన చట్టం ఉందని, ఈ చట్టం రద్దవుతోందని, దేశంలో నలభై కోట్ల మంది కార్మికులు కార్మిక హక్కులను కోల్పోతారని ఈ సందర్భంగా అన్నారు. మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలతో ఈ దేశంలోని శరవేగంగా పోతున్నారని, ఈ విధానాలను అడ్డుకోవడం కోసం కార్మిక వర్గం ఏకం కావాలని ఈ సందర్భంగా అన్నారు. ఏ రంగంలో పనిచేసే కార్మికుడైనా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ సొంత గన్లు కేటాయించి ప్రభుత్వం బలోపేతం చేయాలని అన్నారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను రెగ్యులర్ చేసి కనీస వేతనాలు అమలు చేయాలని అన్నారు. ట్రాన్స్పోర్ట్ వర్కర్లకు ఉరితాడు లాంటి హిట్ అండ్ రన్ చట్టాన్ని తక్షణమే రద్దు చేసి కార్మికుల సంక్షేమానికి చట్టం చేయాలని ఈ సందర్భంగా తెలిపారు. కార్మికులకు కట్టు బానిసలు చేసే లేబర్ కోర్సును రద్దు చేసేందుకు రాష్ట్రంలో ఉన్న అధికార పక్షం తెలుగుదేశం, జనసేన కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని ఈ సందర్భంగా అన్నారు. లేబర్ కోర్సు రద్దు చేయకపోతే జూలై తొమ్మిదవ తారీఖున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకు కార్మికులు సన్నిద్ధం కావడం జరుగుతోందని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కార్మికులు పోసపల్లి రమణ, సిహెచ్ వెంకటలక్ష్మి, తులసి, కాంతం, మంగ, భవానీ, కుమారి, ఎస్ నాగసత్య, సంధ్య నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
భద్రత కల్పించాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి. మోడీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. మోడీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. జిందాబాద్ సిఐటియు.
అన్నయ్య.
కార్మిక చట్టాలు అమలు చేయాలి. మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్లు రద్దు చేయాలి. మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మోడీ కార్మిక చట్టాలు అమలు చేయాలి. మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలు అమలు చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి.
నాకు పదివేలు ఇవ్వాలా?
నా పేరు రొంగలేశ్వర, సిఐటియు ప్రత్తిపాడు మండల ప్రధాన కార్యదర్శి. మరి ఈరోజు మోడీ ప్రభుత్వం మరి అప్పుడు బ్రిటిష్ వాళ్ళ కాలంలో పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మారుస్తూ కార్మికులకి కార్మికులను శ్రమను మరి గట్టు బానిసలుగా చేసే పరిస్థితికి ఈరోజు తీసుకొస్తా ఉన్నారు. అందుకని తక్షణమే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. కనీస వేతనాలలో ఇరవై ఆరు వేల రూపాయలు ప్రతి ఒక్క కార్మికుడికి అమలు చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు దేశవ్యాప్తంగా మే ఇరవై ఇరవయో తారీఖు మరి దేశవ్యాప్తంగా ఆందోళన చేయడం జరుగుతుంది. మరి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఎన్నికల ముందు వర్కర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పేసి, వాళ్ళకి జీవోలు అమలు చేసి కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి కోరుతూ మరి ఈరోజు నిరసన కార్యక్రమం ప్రత్తిపాడు మరి ఆర్టీసీ కాంప్లెక్స్ కాడి నుంచి ఎంఆర్ ఆఫీస్ వరకు ర్యాలీ చేసి ఎంఆర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మరి ఎంతకాలం పనిచేసిన అదే జీతంతోనే ఈరోజు అలమటిస్తున్న కార్మికులకి కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో ముందు ఏదైతే పెంచిన జీతం ఉందో అదే జీతంతో ఈరోజు పద్నాలుగు సంవత్సరాలు అవుతున్నా కనీసం ఒక్క రూపాయి కూడా ప్రభుత్వాలు పెంచలేదు. తక్షణమే ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలి, స్కీమ్ వర్కర్లో పనిచేస్తున్న వాళ్ళు రెగ్యులర్ చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి ఈరోజు ఆందోళన చేయడం జరుగుతుంది. ఈరోజు మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడోసారి చరవేగంతో ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. తక్షణమే విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ ఆపి వారికి సొంత గనులు కేటాయించి విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడాలి, ప్రభుత్వ పోర్టులు కాపాడాలి, రైల్వేని కాపాడాలి, ఎల్ఐసిని కాపాడాలని చెప్పేసి ఈరోజు మేము ఆందోళన చేయడం జరుగుతుంది. దాంతో పాటుగానే మరి ఈరోజు దేశాన్ని మత సామరస్య దేశంగా మార్చాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. మతాల పేరుతో, కులాల పేరుతో ఈరోజు కొట్లాటలు సృష్టిస్తూ ఈరోజు ప్రభుత్వాలు పబ్బం గడుపుకొని అధికారం కోసం ఈరోజు చూస్తూ ఉన్నాయి. మరి ఈరోజు కార్మికుల్ని విడదీస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. మరి దేశ ఐక్యత ఐక్యతతో మన దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ డిమాండ్ల మీద ఈరోజు ఇక్కడ ఆందోళన చేయడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే ఈ మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు ఆందోళన జరుగుతూ ఉంది.